హలో గైస్, కోనసీమ జిల్లా మండపేట మండలం పాలతోడుకి రావడం జరిగింది. ఇక్కడైతే రామాలయం ఓపెనింగ్ చేశారు. ఇదైతే చిన్న పల్లెటూరు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ధ్వజస్తంభానికి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నాను. ఈ రామాలయం ఓపెనింగ్కి అయితే చాలా మంది భక్తులు వచ్చినట్టు కనిపిస్తుంది. ఇంకా గుళ్ళోకి వెళ్తే అండి చాలా ప్రశాంతంగా ఉందండి. అయితే దర్శనం చేసుకుందామంటే కొంచెం తర్వాత రమ్మన్నారండి. ఈ సందర్భంగా తోట త్రిమూర్తులు గారు, వేగుల జోగేశ్వరరావు గారు, చాలా మంది మినిస్టర్లు వచ్చారు ఈ కార్యక్రమంకి అయితే. ఇక్కడ హోమాలు కూడా జరుగుతున్నాయండి. ఇంక ఈ సన్నమేళం అయితే మా ఊరు ఏడుదవలే అండి. ఇంకా ఆకలేస్తుందని భోజనాలకు వెళ్ళానండి. అయ్య బాబు, ఎంత పెద్ద టెంట్లు వేసారు అనుకున్నాను. ఇంకా ఈ ఎంట్రన్స్ లో అయితే చాలా బోర్లు ఉన్నట్టు కనిపిస్తుంది. ప్లేట్ తీసుకున్న వెంటనే ప్రసాదం వేసారండి. తర్వాత కాజా వేసారండి. తర్వాత బూరి కూడా వేసారండి. వేడివేడిగా మిరకాయ బజ్జీ వేసారు. తర్వాత పులిహోర వేసారు. తర్వాత బిర్యానీ వేసారు. ఇంకా తర్వాత శనగల కూర, ములక్కాడ కూర, పప్పు టమాటా కూడా వేసారండి. ఇంకా ఆ ప్లేట్ పక్కకెట్టుకెళ్ళి ఫుల్గా మొత్తం లాగిచ్చేసానండి. మా పెద్దమ్మ అయితే సైలెంట్గా లాగిచ్చేస్తున్నాడండి. ఇంకా మా అత్త అయితే వాళ్ళ చుట్టాలతో మాట్లాడుతూ జాయిగా తింటుందండి. ఇంకా ఈ వంటలు అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ వైట్ రైస్, సాంబారు, చిప్స్, మజ్జిగ, అరటిపండు ఉన్నాయండి. ఇలా అందరూ మా ఫాలోవర్స్ అండి. అయితే మీరు కూడా ఫాలో చేయండి నా ఛానల్లో బొలుసు బాయ్.